హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడిగుడ్డు పొట్టు గట్టిగా కాకుండా మెత్తగా వచ్చేటట్టు పిల్లలు చాలా ఇష్టంగా తినాలంటే ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఒక 6 ఉల్లిపాయలని చాలా సన్న ముక్కలుగా కోసుకున్నానండి. అయ్యిను పచ్చిమిరకాయలు యాడ్ చేశాను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులో పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు వేయడం వల్ల చాలా మెత్తగా వస్తుంది గుడ్డు వేసినాక. ఇందులో 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను. చూడండి, ఇంకొక 3 మినిట్స్ అట్లానే బాగా వేగనివ్వండి పచ్చివాసన పోయాక. చూడండి, బాగా వేగినాక నేను 3 ఎగ్స్ వేసాను. ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 మినిట్స్ అట్లా వదిలేయండి. బాగా కుక్ అయిపోతుంది. మనకి టైం ఎక్కువ లేదన్నప్పుడు ఈ కర్రీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఎగ్ పొరుటు. చూడండి, రెడీ అయిపోయింది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.